హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. చాలా రోజులైంది కదా మన అంటే ఇలా మాట్లాడి maa palle vantaలో కానీ చాలా చాలా రోజులైంది వీడియో పెట్టి.
నా కొత్త వాచ్, నా కొత్త వాచ్, నా కొత్త వాచ్.
కొత్త వాచ్ ఏం కాదు, అది పాత వాచే. మాకు తెలుసులే. ఇప్పుడు యాక్చువల్గా మేము ఇప్పుడు షోరూమ్ దగ్గరికి వెళ్తున్నాము, కార్ షోరూమ్ దగ్గరికి. ఎక్కడికి వెళ్తున్నాము, ఏంటి, కార్ షోరూమ్కి ఎందుకు, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఫుల్ వీడియో చూసేసేయండి, తెలిసిపోతుంది మీకు. ఓకేనా? ఓకే అండి, చూశారు కదా, జస్ట్ ఒక చిన్న బిట్.
మా అమ్మ ఇప్పుడు రాణి అయిందంట. ఆల్రెడీ నేను పుట్టినప్పటి నుంచే రాణి, ఉమారాణి.
ఉమారాణి అని పెట్టింది కానీ ఇప్పుడైతే చూశారు కదా, కారు కొన్ కారు కొన్నాం అనమాట. మేము కాదు, మా అమ్మ నాన్న వాళ్ళు కారు తీసుకున్నారు. ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలని చాలా రోజుల నుంచి చూస్తున్నారు. కాకపోతే మా నాన్న సెకండ్లో తీసుకుందాము, సెకండ్లో సెకండ్ హ్యాండ్లో అంటే వాళ్ళు యాక్చువల్గా ఆ పాతది ఉండే, మాకు ఇండికా ఉండే, కానీ అది కొంచెం చాలా అంటే పాతదైపోయి కొంచెం ఊరికే రిపేర్లు అయ్యి వస్తుంటే ఇంకా అమ్మేసినాం అనమాట.
ఏ డోర్ దగ్గరికి వెళ్ళి
ఇక ఇప్పుడు ఏటైనా వెళ్ళాలంటే ఇక అమ్మ నాన్నకి మీ ఉంటే ఓకే, మేము లేనప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎండలో కానీ లేకపోతే చలికాలం ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఎప్పటి నుంచో తీసుకోవాలని చూస్తున్నాడు మా నాన్న. మా నాన్నకి ఏంటంటే సెకండ్ అయినా పర్లేదు మంచిగా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎన్ని చూసినా మా నాన్నకి నచ్చలేదు. యాక్చువల్గా మంచి ఆ మోడల్ ఎప్పుడో మోడల్ కూడా రేట్ ఎక్కువ చెప్తున్నారు అనమాట. అందుకే మా నాన్నకి మా నాన్న ఫస్ట్ నుంచి స్విఫ్ట్ తీసుకోవాలి స్విఫ్ట్ తీసుకోవాలి స్విఫ్ట్ తీసుకోవాలని అసలు ఇక ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయింది అనమాట.
మళ్ళీ డోర్ తీసాడు.
ఇంకా ఫిక్స్ అయిపోయి ఫిక్స్ అయిపోయి ఇంకా లాస్ట్కి మొన్న తీసుకుందాం సెట్ అయిపోయేసరికి ఆ స్విఫ్ట్ ఏం చేసేది, ఆ మోడల్ ఆగిపోయింది. మళ్ళీ కొత్తగా అప్డేట్ చేసి ఆ మోడల్ మళ్ళీ రావడానికి మళ్ళీ టైం పడుతుందంట, మళ్ళీ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా చాలా టైం ఉందంట దానికి. ఇంకా ఆల్రెడీ ఆ మూమెంట్ వచ్చింది కదా, ఆ మూమెంట్ వచ్చిన తర్వాత మా నాన్న పాపం ఆగాలంటే కష్టం, అందుకని చెప్పేసి అంటే మారుతిలో మారుతి మారుతిలోనే అన్న ఆగనా మారుతిలోనే సెలెరియో అని ఒక అంటే స్విఫ్ట్ మోడలే సెలెరియో, అది కూడా సేమ్ స్విఫ్ట్ లాగానే ఉంది,
మారుతి, అది మారుతి కాదు.
షూ వేసుకుంటావా?
బాగుంది, అన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి, టాప్ టాప్ మోడలు చాలా బాగుంది.
వేసుకో.
అన్ని ఫ్యూచర్స్ కానీ ఎల్ఈడి కానీ పవర్ స్టీరింగ్స్ కానీ పవర్ స్టీరింగ్ కానీ పుష్ స్టార్ట్ బటన్ కానీ power windows, rear camera, back camera ఇవన్నీ కూడా ఉన్నాయి.
తల తీసు మళ్ళీ లోపలికి వెళ్ళి అక్కడ అక్కడ
ఇంకా సరే అదైతే ఏముంది ఇదైతే ఏముంది, మనకి చూడడానికి చిన్న చిన్నగా ఉంది. అది ఇద్దరు అంటే అమ్మ నాన్న ఎటైనా అప్పుడప్పుడు ఎటైనా పోవడానికి తప్ప పెద్దగా రెగ్యులర్గా ఏం వాడరు, అందుకని చెప్పేసి వెళ్తున్నమాట. సరే మీరైతే ఈ వీడియో ఫుల్గా చూసేసేయండి, మళ్ళీ మనం లాస్ట్లో వీలుంటే మళ్ళీ వీడియోలో మాట్లాడదాం. Okay, thank you.
ఓకే అండి, మొత్తానికైతే వచ్చేసినాం షోరూమ్ దగ్గరికి. నేనే వీడియో తీస్తున్నా కాబట్టి నేను కనిపించట్లేదు. ఆ రోజు చాలా వెహికల్స్ డెలివరీ చేశారనమాట. ఎందుకంటే ఆ రోజు చాలా మంచిదంట, అందుకని చెప్పేసి మా వెహికల్తో పాటు ఇంకొక ఫోర్ వెహికల్స్ దాకా డెలివరీ తీసుకున్నారు. మేము వెళ్ళే ముందు ఇంకొక వెహికల్ రెడీగా పెట్టారనమాట. అది తీసుకోవడానికి వాళ్ళు అక్కడ అంటే ఈ మార్కులో పెడతారు, ఆ లైటింగ్ కింద పెట్టేసి వాళ్ళు డెలివరీ తీసేసుకుంటారు. మేము కూడా వెళ్ళేసినాం. వెళ్ళేసాక అందరికీ వాటర్ అవుతున్నాయి అని చెప్పేసి మా దీవెన్ బాబు వాటర్ వాటర్ అంటున్నాడు, వాటర్ తాగేశారు. ఇప్పుడైతే నెక్స్ట్ మనము మన కారు ఎలా ఓపెన్ చేశారో ఆ కవర్. ఓకే అండి, చూశారు కదా, ఇదనమాట మారుతి సుజుకి సెలేరియో మోడల్ తీసుకున్నారు మా నాన్న, మా అమ్మ. యాక్చువల్గా మా నాన్న ఎప్పటి నుంచో స్విఫ్ట్ తీసుకోవాలని చెప్పా కదా మీకు వీడియోలో, స్విఫ్ట్ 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 అని. కానీ ఇంకా మోడలు ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఆగి ఆగిపోయిందని చెప్పేసి మళ్ళీ కొత్తగా ఫ్యూచర్స్ కొత్తగా మళ్ళీ డిజైన్ చేస్తారని అది కొంచెం రావడానికి టైం పడుతుందని చెప్పేసి, అంటే ఇంకా మా నాన్న వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుండే అటు ఇటు వెళ్ళడానికి, ఎటైనా ఫంక్షన్స్కి కానీ ఏదైనా ఊరికి వెళ్ళాలన్నా ఈ ఎండకు కానీ చలికి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకెప్పటి నుంచో తీసుకోవాలి. యాక్చువల్గా మా నాన్న మా ఇంట్లో అప్పుడు టాటా ఇండికా ఉండే, కొంచెం ఓల్డ్ మోడల్ టాటా ఇండికా ఉంది కదా అప్పుడు, అది ఉంది ఆల్రెడీ మొన్నటిదాకా ఉండే. అది ఇంకా మేము టూ థౌజండ్ టూ టెన్లో తీసుకున్నాము, నేను మా నాన్న కలిసి తీసుకున్నాము అప్పుడు. కాకపోతే అది ఇంకా వాడి అంటే ఈ పాతగా అయిపోయి కొంచెం మోడల్ అంతా ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది. అప్పుడు దానికి రిపేర్స్ కూడా ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి ఇంకా అది అది కూడా సెకండ్లో తీసుకున్నాం అప్పుడు. ఎంత రిపేర్స్ వస్తున్నాయి, ఊరికే ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని చెప్పేసి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా తీసేసినాం. అది అది తీసేసి ఇంకా అప్పటి నుంచి తీసుకోవాలి, వేరేది వేరేది తీసుకోవాలి తీసుకోవాలని చూసిండు మా నాన్న. చాలా తిరిగిన వేరే వేరే వెహికల్స్ కూడా చూసిండు. కానీ ఎక్కడ మా నాన్నకి అంటే ఆ రేటు తగ్గట్టు మోడల్ లేదు, మోడల్ తగ్గట్టు రేట్ లేదు, వర్కౌట్ అవ్వలేదు. ఇక అంటే లాస్ట్కి అయితే అంటే కొత్తది తీసుకోవాలని ఉంది కాబట్టి మరి అవన్నీ అవ్వలేదనమాట. ఇంకా ఒకసారి మా నాన్నని ఎక్కించేసిన, ఫస్ట్ మా నాన్న ఎక్కించేసి కొంచెం ముందుకు మూవ్ చేయించి అలాగే కొంచెం వెనక్కి పెట్టేసినాము. ఇతను వచ్చేసి మాకు అంటే ఆ షోరూంలో జాబు కాకపోతే మా రిలేటివ్ అనమాట, నాకు అల్లుడవుతాడు. మా మా నాన్న తాత తాత అని వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అనమాట. అంటే ఇక్కడే గోళ్ళపాడు వాళ్ళది. అతనే ఇంకా ఎప్పటి నుంచో పాపం చాలా ఒక one and half year two years కూడా ఉంది. అంటే ఆయన గురించి వీడియో వస్తుంది మీకు చూడండి, చెప్పిన నేను దాంట్లో కూడా ఇంకా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇలా ఉంటాయి పేపర్స్ కానీ అవన్నీ కూడా దాంట్లో ఉన్నవి అని చెప్పేసి ఇచ్చారనమాట. అక్కడ షోరూంలో కూడా మాకు మంచి రిసీవింగ్ కానీ చాలా బాగుంది. చాలా బాగా రిసీవ్ చేసుకోవడం కానీ చూపించడం కానీ వెహికల్స్ చాలా ఓపికగానే చేస్తారు. ఎన్నిసార్లు మనం ఎన్నిసార్లు వెళ్ళినా ఇంకా అందరికి కూడా స్వీట్స్ తీసుకొచ్చి ఆ స్వీట్స్ వాళ్ళ మేనేజర్ అనమాట సార్, ఇంకా వాళ్ళంతా స్టాఫ్ అక్కడ స్టాఫ్ అందరు కూడా బాగానే రిసీవ్ చేసుకున్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అందరికీ బాగానే మాట్లాడారు, బాగా మాట్లాడారు. ఏమైనా ఎక్స్ప్లెయిన్ కూడా బాగా చేస్తారు మనకి. వీళ్ళందరూ కూడా స్టాఫ్ను అందరికీ స్వీట్స్ తీసుకొచ్చినాం. వచ్చేటప్పుడే స్వీట్స్ తీసుకొచ్చి అందరికి కూడా ఇచ్చేసినాం అనమాట. ఇంకా మా దీవెన్ బాబు అయితే ఆయనకి ఇష్టమైన కూడా వెళ్ళి మా అమ్మతో పాటు ఇష్టమైన ఆయనకి ఆయనకి ఇష్టమైన తీసుకొని వచ్చిండు. బాద్షా, ఇంకా కాజా. ఆ యాక్చువల్గా ఆ కాజా ఎవరో తీసుకుంటారట్టుంది, ఆయన మొహం మార్చిండు నాకు తెలిసి, అందుకే అనుకుంటా. ఇక లాస్ట్ మన ఇతని పేరు కూడా వెంకటరెడ్డి మన. ఓకే అండి, ఇక మొత్తానికి అయితే వెంకటరెడ్డి మా నాకు అల్లుడవుతాడు. అయితే వాళ్ళ తాత వదిలిపెట్టలేదు, మా నాన్న తాత అవుతాడు అనమాట. వదిలిపెట్టలేదు. ఎన్ని ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలు అయింది కదా, ఒక రెండు రెండు one and half two years నుంచి ఏది వచ్చినా ఏదైనా కారు ఉంటే చెప్పు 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 అని అసలు వదిలిపెట్టలేదు.
One and half year one and half year two years అవుతుంది.
ఇంకా లాస్ట్కి అయితే ఇది దీని గురించి నేను చెప్తాను, ఏమి తీసుకున్నాము, ఏ మోడలు, ఇదంతా కూడా మళ్ళీ మన వీడియోలో మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాము. మన వెంకటరెడ్డి ఇక్కడ మన మారుతి ఏదైనా ఎక్కడది Mitra Mitra auto agency private limited, Warangal cross road Pettanda దగ్గర ఉంటుంది ఇది.
Mitra Auto Agencies private limited private limited Warangal cross road దగ్గర.
ఓకే, మనకి అంటే ఎవరైనా మన వాళ్ళు తీసుకోవాలంటే మంచి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చాలా ఓపిక, ఎన్నిసార్లు వచ్చినా అసలు పాపం ఇసుకోలేదు. మేమైతే ఎన్నిసార్లు ఇసుకిచ్చినామో నిజంగా, మా నాన్నగారు నేను కానీ ఊరికే రావడం అదని ఇదని ఇదని అదని ఎన్నో చూసినాం. చూసి చూసి లాస్ట్కి ఇంకా షిఫ్ట్ టైప్లోనే ఉంది. సెల్ Celerio
Celerio Celerio Z X plus white plus white.
Celerio Z X Z X plus white. మా నాన్నకి వైట్ తప్ప ఇంకా వేరేది ఏం వద్దన్నాడు, అందుకని చెప్పి వైట్ కోసం ఆగి తీసేసుకున్నాము. కానీ బాగుంది, టాప్ ఎండ్. కానీ మనవాడికి మనవాడికి తినిపిస్తున్న స్వీట్ ఎన్ని సంవత్సరాలకి. ఓకే, thank you. ఇదనమాట, thank you. చూశారు కదా అదనమాట. ఇంకా లాస్ట్కి స్వీట్స్ మిగిలితే మా చెప్పామన్నమాట, మా అమ్మకి మా నాన్నకి ఇద్దరికి మీరు తినిపించుకోండి అని చెప్పేసి చెప్పినామన్నమాట. ఇంకా అయిపోయినాయి స్వీట్స్. నాకు ఒకటి లాస్ట్కి ఒకటి మిగిలింది. నేను హడావుడిలో ఉండిపోయినా, అంటే ఈ వీడియో తీయటము కొంచెం ఆ కార్ ఒకటి అని చూసుకోవాలి కదా. యాక్చువల్గా మా నాన్నకి డ్రైవింగ్ పర్ఫెక్ట్, ఇప్పుడు కాదు, ఒక ఎన్ని సంవత్సరాల నుంచో డ్రైవింగ్ చేస్తున్నాడు, అన్నీ చేస్తాడు మా నాన్న, బస్సు లారీ ఇవన్నీ. కాకపోతే కారు కూడా తోలుతా, కారు తోలి ఉన్నాడు ఆల్రెడీ. కాకపోతే ఇవి ఏంటంటే ఇప్పుడు వచ్చిన మోడలు కొంచెం ఇవి అన్నీ అప్డేట్ అయ్యి ఫ్యూచర్స్ కానీ, ఇప్పుడు పవర్ ఇన్ పవర్ విండోస్ ఒకటి, పవర్ స్టార్ట్ ఒకటి, పవర్ స్టీరింగ్ ఒకటి, విండోస్ ఒక అదే మనం దింపడం, మిర్రర్స్ దింపడం ఇవన్నీ కొంచెం మా నాన్నకి అలవాట్లేదు పాపం. అందుకని చెప్పేసి ఆ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మో సౌండ్ వస్తూ ఉంటుంది, ఇవన్నీ కూడా తెలియదు. అంటే అదే కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది. అందులో ఒకటి ఎల్ఈడి, అంటే మా నాన్నకి ఇంతకుముందు వాడిన కార్లో ఈ స్క్రీన్ ఉండకపోయేది. ఇవన్నీ కూడా స్టీరింగ్ కూడా మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది, కిందికి పెట్టుకోవచ్చు పైకి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మా నాన్నకి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, కొత్తది కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ ఈ విండోస్ ఇలా దింపుకోవాలి, పైకి అనుకోవాలి, లైట్స్ కానీ అవన్నీ కూడా అడ్జస్ట్మెంట్ కూడా అవన్నీ చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాము. అక్కడ మా దీవెన్ బాబు అయితే అసలు వాళ్ళ తాతకి, తాత అంటే పెట్రోల్ కొట్టించడానికి కూడా వెళ్ళినా నేను, పెట్రోల్ కొట్టించిన, పెట్రోల్ కొట్టించేసి మా దీవెన్ బాబు చెప్తున్న వాళ్ళ తాతకి, తాత ఈ అని ఉంటే ఎంటీ అంటే లేదు అని, ఎఫ్ అని ఉంటుంది కదా, ఎఫ్ అంటే ఫుల్ అంటే ఉంది అని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాళ్ళ తాతకి. ఆయనకి అన్ని వీడు బాగా తెలిసిపోతుంది, ఎందుకంటే మా తాత తిరుగుతాడు కదా కార్లో, అన్నీ చూస్తాడు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా అమ్మ నాన్న ఇంకా కార్ చేసేసుకొని మన మా ఇంటికి వెళ్ళిపోయారు. అంటే మన కొత్త కారు కొనుక్కొని మా ఇంటికి వెళ్ళాలి అంటే వాళ్ళ మన మా ఓన్ హౌస్కి వెళ్ళాలి కాబట్టి ఓన్ హౌస్కి వెళ్ళామన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మీరు ఆ కార్లో వెళ్ళండి, మేము ఇంకా ఇంటికి వెళ్తామని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇదనమాట. Thank you thank you for watching.